హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to VarshaDheera foods. ఈరోజు మనం అటుకులు పెసరపప్పుతో కమ్మటి పాయసం తయారు చేసుకుందాము. మనకు పండగలు వస్తున్నాయి కదండి. ఈ పండగల్లో దేవుని కోసం ప్రసాదం ప్రిపేర్ చేయాలి అంటే ముఖ్యంగా కృష్ణునికి కృష్ణాష్టమి రోజున ఇలా అటుకులతో పాయసాన్ని చేసి పెట్టండి. ఈ పాయసం మనం చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రసాదంగానే కాకుండా పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్ లాగా చేసి ఇచ్చినా కూడా ఇష్టంగా తింటారండి. అలాగే పెసరపప్పు బెల్లంతో చేస్తున్నాం కాబట్టి చాలా హెల్దీ కూడాను. ఈ అటుకుల పాయసం తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక కప్పు పెసరపప్పును వేసుకొని వేపుకోవాలి. పెసరపప్పులో ఉండే పచ్చిదనం పోయేలాగా స్టవ్ని సిమ్లో పెట్టి ఒక రెండు మూడు నిమిషాలైనా బాగా వేపుకోవాలి. ఇలా మీరు పెసరపప్పును వేపుతున్నప్పుడు స్టవ్ని మీడియంలో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టి వేపకండి, పెసరపప్పు మాడిపోతుంది. స్టవ్ని సిమ్లోనే ఉంచి నిదానంగా పెసరపప్పును బాగా వేపుకున్నారంటే కమ్మటి వాసన వస్తుందండి. ఇలా పెసరపప్పు బాగా వేగిన తర్వాత వెంటనే పెసరపప్పుని ఒక గిన్నెలోకి తీసుకొని ఒక రెండు మూడు సార్లు బాగా కడగండి. కడిగిన పెసరపప్పులోకి రెండు గ్లాసుల నీళ్లు పోసుకొని పెసరపప్పును నాననివ్వండి. ఈ పప్పు నానే లోపల మిగిలిన ప్రాసెస్ చూద్దాము. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి రెండు కప్పుల బెల్లం తురుమును వేసుకోండి. తీపి మీరు కొంచెం ఎక్కువ తక్కువ తినే వాళ్ళైతే మీ తీపికి తగినట్లుగా కొంచెం బెల్లం తురుమును అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఇప్పుడు అదే కప్పుతో రెండు కప్పుల నీళ్లు కూడా పోసి బెల్లం పూర్తిగా కరగనివ్వండి. బెల్లం కరిగాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక మూడు నాలుగు నిమిషాలైనా బెల్లం వాటర్ని బాగా ఉడికించుకోవాలి. ఎటువంటి పాకము అవసరం లేదండి. బెల్లం పూర్తిగా కరిగాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక మూడు నాలుగు నిమిషాలు ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఒక మూడు నాలుగు నిమిషాలు బెల్లం వాటర్ని బాగా ఉడికించుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకుంటున్నాను. ఇలా మనం బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకుంటే బెల్లంలో అక్కడక్కడ ఇసుక లాంటిది అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది కదండి, అలాంటి ఇసుక ఉంటే పోతుంది. బెల్లం వాటర్ని నేను ఫిల్టర్ చేసుకున్నాక మీకు చూపిస్తున్నాను చూడండి, బెల్లంలో ఈ విధంగా కొద్దిగా ఏదైనా ఇసుక లాంటిది ఉంటే పోతుంది. ఈ విధంగా బెల్లం వాటర్ని రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాక అదే ప్యాన్ని లోపల వైపు క్లీన్ చేసుకున్నాక స్టవ్ మీద పెట్టి ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ కరిగించిన నెయ్యి వేసుకొని నెయ్యి వేడవ్వనివ్వండి. నెయ్యి కొద్దిగా వేడయ్యాక ఒక కప్పు వరకు అటుకులను తీసుకొని వేపుకోండి. అటుకులను వేపుకుంటున్నప్పుడు కూడా స్టవ్ని సిమ్లో పెట్టి వేపుకోండి, అటుకులు తొందరగా మాడిపోతాయి. అలాగే ఈ అటుకులు వేగడానికి ఎక్కువ టైం పట్టదండి, ఒకటి రెండు నిమిషాల్లోనే వేగుతాయి. నిదానంగా స్టవ్ని సిమ్లో పెట్టి దగ్గరే ఉండి కలుపుతూ వేపుకున్నారంటే చూడండి అటుకులు ఈ విధంగా చక్కగా వేగుతాయి. అటుకులు బాగా వేగాయా లేదా చెక్ చేసుకోవడానికి బాగా వేగాక అటుకులను తీసుకొని నలిపి చూడండి, ఈజీగా మెత్తగా అయిపోతే అటుకులు వేగినట్లండి. ఇలా వేపుకున్న అటుకులన్నింటినీ కూడా వేరొక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ముందుగా మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న పెసరపప్పు ఉంది కదండి, ఈ పెసరపప్పుని నీళ్లతో సహా ప్యాన్లోకి తీసుకోండి.
పెసరపప్పును ప్యాన్లోకి తీసుకున్నాక ఇక నీళ్ళు ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదండి. ముందుగా మనం పెసరపప్పును క్లీన్ చేసుకున్నాక రెండు గ్లాసుల నీళ్లు తీసుకున్నాం కదా, అదే నీళ్లు సరిపోతాయి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి పెసరపప్పును ఉడికించుకోండి. పెసరపప్పును ముందుగానే మెత్తగా ఉడికించేయకుండా eighty five to ninety percent ఉడికించుకున్నాము అంటే తర్వాత అటుకులు వేసి ఉడికిస్తాం కదండి, అప్పుడు పూర్తిగా మెత్తగా ఉడుకుతాయి. ఇలా పెసరపప్పును ఒక నైంటీ పర్సెంట్ ఉడికించుకున్నాక ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదండి, ఈ అటుకులను పెసరపప్పులోకి తీసుకొని ఒకసారి అటుకులు పెసరపప్పులో బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. ఇలా అటుకులు మొత్తం బాగా కలిసేలాగా ఒక నిమిషం మిక్స్ చేసుకున్నాక ముందుగా అటుకులను కొలుచుకున్న కప్పుతోనే రెండు కప్పుల పాలు, ఒక కప్పు నీళ్లు తీసుకుంటున్నానండి. మీరు ఇలా నీళ్లు వద్దు, పాలతోనే నేను పాయసం ప్రిపేర్ చేస్తాను అనుకుంటే మీరు మూడు కప్పుల పాలు తీసుకొని పాయసాన్ని ప్రిపేర్ చేసుకోండి. పాలు తీసుకున్నాక పాయసం మంచి ఫ్లేవర్ఫుల్గా ఉండడానికి హాఫ్ స్పూన్ యాలకుల పొడిని కూడా వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి అటుకులను ఉడికించుకోండి. అటుకులు ఉడకడానికి ఎక్కువ టైం పట్టదండి, ఒక మూడు నాలుగు నిమిషాల్లోనే ఉడికిపోతాయి. ఇలా ఒక మూడు నాలుగు నిమిషాలు బాగా ఉడికించుకున్నాక చూడండి, పాయసం కొద్దిగా దగ్గర పడింది. ఇప్పుడు అటుకులు తీసుకొని ఉడికాయా లేదా చెక్ చేసుకోండి. ఇలా వేళ్లతో నలిపితే మెత్తగా అయిపోయే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ప్యాన్ని కిందకు దించుకోండి. కిందకు దించుకొని ముందుగా మనం కరిగించి పక్కన పెట్టుకున్న బెల్లం నీళ్ళు ఉన్నాయి కదండి, బెల్లం నీళ్ళని పాయసంలో వేసుకోండి. స్టవ్ మీద ఉడుకుతున్నప్పుడే బెల్లం నీళ్ళు వేసామంటే ఒక్కోసారి పాలు విరిగిపోతాయండి. అందుకని కిందికి దించుకొని వేడిగా ఉన్నప్పుడే బెల్లం నీళ్ళను వేసుకున్నామంటే పాలు విరిగిపోకుండా ఉంటాయి. అలాగే రుచి కోసం చిటికెడంత సాల్ట్ కూడా వేసుకొని బెల్లం నీళ్ళు మొత్తం పాయసంలో కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. బెల్లం నీళ్ళు పూర్తిగా పాయసంలో కలిసాక చూస్తే పాయసం ఈ విధంగా కొద్దిగా పలుచగానే ఉండాలండి. చల్లారాక గట్టి పడుతుంది. ముందుగానే మనం గట్టిగా చేసామంటే చల్లారాక ఇంకా గట్టిగా అయిపోతుంది. ఇంతేనండి, వేడి వేడిగా అటుకులు పెసరపప్పు పాయసం రెడీ అయింది. గార్నిషింగ్ కోసం పైన కొద్దిగా డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నానండి. డ్రై ఫ్రూట్స్ వేసుకున్నా వేసుకోకపోయినా ఈ పాయసం చాలా చాలా రుచిగా ఉంటుంది. మరి సింపుల్గా ప్రిపేర్ చేసిన atukula payasam recipe మీకు నచ్చిందా అండి? నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి రాబోయే పండగలకి నేను చెప్పిన ప్రాసెస్లో అటుకుల పాయసాన్ని ట్రై చేయండి. ట్రై చేశాక టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.